సనాతన భారతీయ ఇతిహాసాలను, పురాణాలను చదువుతుంటాం. పండితులు, ఋత్వికులు వేదాలను, ఉపనిషత్తులని అధ్యయనం చేస్తూ ఉంటారు. సాధారణ ప్రజలతో సహా ప్రతి ఒక్కరికి ఈ సృష్టిధిల్ల పట్ల ఏదో ఒక సందేహం ఉంటూనే ఉంటుంది. ఆధునిక విద్య, సాంకేతికతలతో కూడిన ఈ ప్రస్తుత ప్రపంచంలో ధార్మిక సందేహాలకు సమాధానం ఇచ్చేవాళ్లు కొద్దిమందే ఉన్నారు. అలాగని ఈ పరంపర కొనసాగించడం ఆగిపోదు కదా. ప్రశ్నలు, వాటికి జవాబుల కోసం అన్వేషణ సాగుతూనే ఉంటుంది. సృష్టి స్థితి లేకాయకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరు ఎక్కువ, ఎవరు శక్తివంతులనే సందేహాలు పీడిస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఆదిదేవుడని కొలవబడుతున్న శివుని జన్మ వృత్తాంతం, ఆయన జననీ జనకుల పేర్లు, ఆయన చేతిలోని త్రిశూల ఆయుధం విశిష్టత, కంఠాన్ని చుట్టి ఉండే వాసుకి సర్పం, మరో చేతిలో డమరుకం, శిరస్సున చంద్రుడు, శరీరమంతటా అలముకున్న విభూతి లరించిన పులి చర్మాంబరం, ఇవన్నీ చూస్తున్న మాకు ఆయా వస్తువుల ప్రాధాన్యత తెలుసుకోవాలని అనిపించటం సహజం. జిజ్ఞాస మంచిదే. మహాశివరాత్రి పర్వదినం ప్రాముఖ్యతతో సహా పలు సందేహాలకు ఈ వీడియోలో సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిమాలయ పర్వతాల్లో కైలాస శిఖరం మీద శివుడు తన పరివారంతో సహా కొలువైన వైనం ఆ పర్వతం అధిరోహించటానికి వీలులేకుండా ఉందనే సంగతి అర్థం కావాలి. సాంకేతిక విజ్ఞానానికి సవాలు విసురుతున్నప్పటికీ కైలాస శిఖరం మార్మను భక్తి శ్రద్ధలతో అర్థం చేసుకోవాలి మినహా మానవ సహజాతిశయంతో కాదని విజ్ఞులు చెప్తున్నారు. అర్ధనారీశ్వర రూప విశేషాన్ని అర్థం చేసుకోవడానికి మనలో సానుకూలత ఉండాలంటున్నారు. నాగాభరణాలు, త్రినేత్రాలు, భస్మధారణాలతో శాశ్వతుడు, నిత్యుడు, దిక్కులే అమ్మరాలుగా కలిగినవాడు, ఓంకార స్వరూపుడు అయిన ఆ మహేశ్వరతత్వాన్ని మనమూ తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. లింగ స్వరూపుడైన మహేశ్వరుడు ఆద్యాంతాలు లేనివాడు. బ్రహ్మ విష్ణుమూర్తులు పోటీపడి ఆయన ఆద్యంతాలను కనిపెట్టాలనుకున్నా కూడా వీలుపడలేదు. అంటే మొదలు తుదా అంటూ లేని సర్వత్రా నిండి ఉన్న స్వరూపం ఆ శివుడిదని అర్థం చేసుకోవాలి. అనాదినాథుడు అంటే తనకంటే ముందు ఎవ్వరూ లేనివాడని అర్థం. తనకు తానే స్వయంభువు అయిన ఆ శివుని జన్మవృత్తాంతం శివపురాణం నుండి గ్రహించొచ్చు. స్వయంభువు అంటేనే తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా సృష్టి ప్రారంభానికంటే ముందు నుంచి ఉన్న నిత్య స్వరూపమని అర్థం. కాబట్టి సృష్టి నాశనం తర్వాత కూడా ఆ స్వయంభువు శాశ్వతుడిగా ఉండిపోతాడు. కాబట్టి శివస్వరూపమంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి ఈ పంచభూతాల కంటే కూడా అధికమైన రూపంగానే చూడాలి. కాలాన్ని తన ఆధీనంలో ఉంచుకుని సర్వోన్నతుడిగానే భావించాలి. అయితే తర్కమనేది ఒకటి ఉంటుంది. కనుక శివుడికి పుట్టుక అనేది లేనప్పుడు ఉనికిలోకి ఎలా రాగలడనే సందేహం తలెత్తుతుంది. పురాణ ఇతిహాసాల్లోనూ జనసామాన్యంలోనూ వాడికలో ఉన్న నమ్మకాలను మనం ఇక్కడ ప్రస్తావించుకుంటున్నాం. విష్ణు పురాణం సృష్టికి ముందు పాలసముద్రంలో శేషపన్పుపై పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువు నుదటి నుంచి వెలువడ్డ తేజమ్మయ కాంతిపుంజం నుంచి శివుడు ఉత్పన్నమయ్యాడని చెప్తుంది. అలా శేషతల్పంపై ఉన్నప్పుడే విష్ణుమూర్తి నాభి నుంచి వెలువడ్డ కమలం నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అయితే శివపురాణంలో మహాదేవుడు తన మోకాలను మర్దన చేసుకుంటున్నప్పుడు విష్ణుమూర్తి ఉద్భవించినట్టు చెప్పబడింది. మనం ఆ శివుడికి ఆద్యాంతాలు లేవని చెప్పుకున్నాం కదా, అందుకు బ్రహ్మ విష్ణుమూర్తులే సాక్ష్యాలు. ఈ ఇరువురి మధ్య ఈ విశ్వంలో అందరికంటే అధికుడు, శక్తివంతుడు ఎవరనే వివాదం కలిగినప్పుడు వారి నడుమ ఒక మహా అగ్నిస్తంభం ప్రాదుర్భవించింది. ఆ శక్తి ఏంటో బ్రహ్మ విష్ణువులకు అర్థం కాలేదు. అప్పుడు ఆ అగ్నిస్తంభం పైభాగం కింది భాగాలను కనిపెట్టినవాడే గొప్పవాడని ఆకాశవాణి పలికింది. అప్పుడు అగ్నిస్తంభం పైభాగం చూడ్డానికి బ్రహ్మ హంసరూపంలో, కింది భాగాన్ని చూడ్డానికి విష్ణుమూర్తి వరాహరూపంలో వెళ్లారు. అయితే ఆద్యాంతాలు కనిపెట్టలేక ఓడిపోయిన వారిద్దరి మధ్య శివుడు ప్రత్యక్షమై తన నిజస్వరూపాన్ని చూపాడు. మహాశివుడే మహాశక్తివంతుడని ఆ విధంగా ప్రకటించబడింది. శివపురాణంలో చెప్పబడ్డ ఈ కథనాన్ని అనుసరించి శివుడు స్వయంభువు అని, మాతాపితల ద్వారా ఆవిర్భవించలేదని తెలుస్తోంది. ఆ తత్వాన్ని శాశ్వతం, అమరత్వం అని పిలుస్తున్నాం. మరో కథనం కూడా ఉంది. విష్ణుపురాణంలోని పౌరాణిక గాథ. ఇందులో శివుణ్ణి బ్రహ్మకు పుత్రుడిగా చెప్పబడ్డాడు. భూమిమీద సృష్టి మొదలు కాకముందు ఈ అనంత విశ్వంలో శ్రీ మహావిష్ణువు మాత్రమే ఉన్నప్పుడు పాలసముద్రంలో శేషపాన్పుతై యోగనిద్రలో మునిగి ఉండగా ఆయన నాభి కమలం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. వాళ్ళిద్దరూ సృష్టి గురించి చర్చలో ఉన్నప్పుడు తనను కానుగా ఉద్భవించిన శివుణ్ణి బ్రహ్మ గుర్తించి నిరాకరించాడు. శివుడు ఆగ్రహించి అంతర్ధానమయ్యాడు. విష్ణుమూర్తి నచ్చచెప్పిన మీదట బ్రహ్మ శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు మరలా ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైన శివుణ్ణి తన కుమారుడిగా జన్మించమని బ్రహ్మ కోరుకుంటాడు. బ్రహ్మ సృష్టికార్యం మొదలుపెట్టినప్పుడు తనకు ఒక సంతానం అవసరమని భావించి శివుణ్ణి ప్రార్థించగా ఆ మహేశ్వరుడు బాలకుమారుడిగా పెద్దగా రోదిస్తూ బ్రహ్మవడిలో ప్రత్యక్షమయ్యాడు. శివుని బాల్యరూపం ఇది ఒకటేనని చెప్తారు. రోదన చేస్తూ జన్మించాడు కనుక అతడు రుద్రుడు అని పిలవడ్డాడు. బాలశివుణ్ణి శాంతపరచడానికి బ్రహ్మ ఆయనను 108 నామాలతో పిలిచాడు. దీన్ని బట్టి కూడా ఆ మహాశివుడు స్వయంభువు అని, ఆది అంతమూ లేనివాడని, శాశ్వత స్వరూపుడని అర్థమవుతోంది. శివుని కంఠాన్ని అలంకరించిన వాసుకి సర్పం గురించి కూడా తెలుసుకుందాం. నాగలోకంలో నాగరాజుగా ఉన్న వాసుకి మహాశివుని భక్తుడు. పాలసముద్రాన్ని చిలికినప్పుడు మందన పర్వతానికి త్రాడుగా కట్టబడిన వాసుకి ఇతడే. శరీరం గాయాలపాలై రక్తసిక్తమైనా కూడా వాసుకి తన పట్టును సడలించలేదు. హాలహలాన్ని శివుడు స్వీకరించినప్పుడు అందులో కొంత భాగం వాసుకి కూడా తీసుకున్నాడు. వాసుకి తన పట్ల ఉన్న అచంచల భక్తి విశ్వాసాలకు మెచ్చిన శివుడు అతని కోరిక మేరకు వాసుకిని కరుణించాడు. అతన్ని తన మెడలో అలంకరణగా ధరించాడు. ద్వాపరయుగంలో చెరసాలలో పుట్టిన బాలకృష్ణుని తండ్రి వసుదేవుడు తలమై బుట్టలో పెట్టుకుని అర్ధరాత్రివేళ యమునా నదిని దాటుతున్నప్పుడు సంభవించిన తుఫాను నుంచి రక్షణ కల్పిస్తూ తన పడగలను గొడుగులా విస్తరించి గోకులం చేరేదాకా కాపుకాచింది కూడా వాసుకే. మహావిష్ణువు త్రిపురాసురులను సంహరించేటప్పుడు వింటికి అల్లెత్రాడుగా నిలిచింది కూడా వాసుకే. అటువంటి శివుని శిరస్సును అలంకరించిన చంద్రుని గాథను తెలుసుకుందాం. శివపురాణం దక్ష ప్రజాపతి తన 27 మంది కుమార్తెలను చంద్రునికి ఇచ్చి వివాహం జరిపించాడని చెప్తోంది. వారందరినీ సమంగా చూసుకోవాల్సిన చంద్రుడు రోహిణి పట్ల మాత్రమే ఎక్కువ ప్రేమగా ఉండడంతో మిగిలిన అక్కచెల్లెళ్ళు తమ తండ్రి దక్షుడికి ఫిర్యాదు చేస్తారు. ఆగ్రహించిన దక్షుడు చంద్రుణ్ణి కుష్ఠువ్యాధిగ్రస్తుని కమ్మని 15 రోజుల్లో పూర్తిగా నశించిపొమ్మని శపించాడు. అప్పుడు బ్రహ్మదేవుని సలహా మేరకు శివుణ్ణి ప్రార్థించిన చంద్రునికి ఆయన ప్రత్యక్షమై అభయం ఇచ్చాడు. చంద్రుడు పూర్తిగా నశించడం అన్నది జరగకుండా వరం ఇచ్చాడు. 15 రోజులపాటు క్రమంగా క్షీణించిన తర్వాత, అంటే కృష్ణపక్షంలో తగ్గిన తర్వాత తగ్గిన 15 రోజులకు క్రమంగా వృద్ధి చెందుతాడు. అంటే శుక్లపక్షంలో పెరుగుతాడు. ఇవే చంద్రకళలు. అలా అమావాస్య నాటికి పూర్తిగా కనుమరుగయ్యే చంద్రుడు పౌర్ణమి నాటికి పూర్తి రూపంలో కన్నువిందు చేస్తాడు. ఆపై చంద్రుని తన శిరస్సును ధరించి అతని అస్తిత్వం నశించకుండా మహాశివుడు రక్షించాడు. చంద్రుని కాచిన శివుడు చంద్రశేఖరుడయ్యాడు. శిరస్సున ధరించిన చంద్రమౌళీశ్వరుడయ్యాడు. నెల లెక్కను తాల్చినవాడు కనుక నెలతాల్పులయ్యాడు. చంద్రుని వెన్నెలలో మెరిసినట్లే మహాశివుని కాయం భస్మధారణతో కాంతులుంతుంది. శివపురాణం ప్రకారం ప్రాచీన కాలంలో ఒక ఋషిపుంగవుడు కారడవిలో ఆకులు అలములు తింటూ కఠోర తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆశ్రమ అవసరాన కోసం గడ్డి కోస్తుండగా అతని వేలు తెగింది. అప్పుడు ఆ ఘాటు నుంచి రక్తానికి బదులుగా చెట్ల ఆకుల రసం కారింది. అంటే తన శరీరంలో రక్తానికి బదులుగా పవిత్ర వృక్ష ఔషధరసం నిండిపోయిందని ఆయన గ్రహించాడు. తనంతటి పవిత్రుడు ఈ బ్రహ్మాండంలోనే లేడనుకున్నాడు. అతని గర్వం అణచడానికి ఆ సర్వేశ్వరుడు ఒక వృద్ధ సాధువు రూపంలో అతని ఉన్నచోటుకు వచ్చాడు. ప్రాణనాథుడు తన అనుభవం గురించి చెప్పాడు. అప్పుడు వృద్ధ సాధువు, ఆ ఆకు కూడా అగ్నిలో కాలి బూడిదవుతుంది, అప్పుడు ఆ బూడిద అన్నింటికంటే పరిశుద్ధమని అన్నాడు. అలా చెప్పి అతను తన వేలిని కోసి జూపగా ఆ ఘాటునుంచి బూడిద రాలింది. ప్రాణనాథుడికి గర్వభంగమైంది. ఆ వచ్చినవాడు శివుడే అని గ్రహించాడు. క్షమాపణ వేడుకున్నాడు. ఈ ఘటన ద్వారా భస్మమే పరిశుద్ధ పదార్థమని మహాశివుడు స్వయంగా ప్రకటించాడని పురాణంలో చెప్పబడింది. అందుకు ప్రతీకగా శివుడు తన శరీరమంతా బూడిద అలుముకుని భస్మధారి అయ్యాడు. ప్రతి పదార్థం చివరకు బూడిదగానే మిగులుతుందన్న సత్యాన్ని గ్రహించమని దానిలోని అంతరార్థం. పంచభూతాలు కాలి బూడిది కాగా ఆ భస్మం స్వామి శరీరాన్ని చేరి అతడు భూతనాథుడయ్యాడు. మరి త్రిశూలతత్వం ఏం చెప్తోంది? విశ్వకర్మ నిర్మించి ఇచ్చిన ఆ త్రిశూలం శివుని చేతి ఆయుధంగా మనకు తెలుసు. విశ్వకర్మ పుత్రిక సంజనాదేవినే సూర్యునికి ఇచ్చి వివాహం చేశారు. అయితే సూర్యుని తేజస్సుని భరించలేని సంజవాదేవి తండ్రిని వేడుకోగా అతడు సూర్యుని శక్తిని తగ్గించుకోమని చెప్పాడు. అప్పుడు సూర్యుడు తన శక్తిలో పావు వంతును తన వద్దనే ఉంచుకుని మిగిలిన శక్తిని భూమి మీదకు పంపించాడు. అది భూమిని నాశనం చేయగలదని భావించిన విశ్వకర్మ ఆ శక్తిని పురోగు చేసి త్రిశూలంగా మార్చాడు. అంతటి తేజోవంతమైన ఆయుధాన్ని ధరించగల శక్తివంతుడు శివుడే అని ఎరిగిన విశ్వకర్మ ఆ త్రిశూలాన్ని శివుడికైనించాడు. త్రిశూలంలోని మూడు సూదంటు మునలు ఈ లోకంలోని సత్వ తమో రజోగుణాలకు ప్రతీకలుగా పండితులు చెప్తారు. వాటిని అదుపులో ఉంచుకోగలగడమే అనేది శివతత్వమని వివరిస్తారు. మరి ఆ మహాశివుని ఢమరుకం బోధించే తత్వం ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మాండం ఉద్భవించి సరస్వతీదేవి ఆవరించిన తర్వాత విశ్వంలో ధ్వని ప్రసరితమైంది. అయితే అందులో ఎటువంటి శృతి లయ లేదు. అప్పుడు శివుడు తాండవమాడుతూ డమరకాన్ని 14 సార్లు మురోగించాడు. ఆ 14 ధ్వనులను మహేశ్వర సూత్రాలు అంటారు. అవే అక్షరాలకు ధాతువులు. ఆ, ఈ, ఉన్ వీటిని మొదలుకుని చా, సా, సా, సర్, హల్ వరకు మొత్తం 14 మహేశ్వర సూత్రాలు ఉన్నాయి. వాటి నుంచే అక్షరమాల రూపొందించబడింది. 14 సార్లు మోగిన ఆ డమరుక నాదం నుంచి వ్యాకరణం, ఛందస్సు, సంగీత తాళం ఉద్భవించాయి. ఈ ప్రపంచంలో సంచలనం పుట్టింది, శక్తి ఉద్భవించింది, ప్రకృతి పులకరించింది. ప్రకృతికే చలనాన్ని అందించిన మహాశివుని సంచారానికి నందీశ్వరుడు ఎలా కుదురుకున్నాడు అనేది ఆసక్తికరం. మునిశిలాదులు శివుణ్ణి ప్రార్థించి జననమరణ చక్రాలకు అతీతుడైన పుత్రుని వరంగా కోరారు. అలా అవ్వాలంటే శివుడికి మాత్రమే సాధ్యం కదా.
అందుకే ఆ మహాశివుడు శిలాదునికి నందిగా మార్చాడు. శివుడిగా ఉన్నప్పటి నుంచి జ్ఞానిగానే జీవించిన నంది యుక్తవయస్సు నాటికి ఈ జీవితంలో మృత్యువే పరమసత్యమని గ్రహించాడు, దుఃఖించాడు. తండ్రి శిలాదుని సలహాలతో పరమశివుని కోసం తపస్సు చేశాడు. శివుడు కరుణించి అతన్ని తన వద్దకు తీసుకున్నాడు. తన గునులకు నాయకునిగా నియమించుకున్నాడు. అతన్ని అమరుడిగా చేసి తన వాహనంగా మల్చుకున్నాడు. నందికి పూజ, శివునికి ఆరాధన రెండూ ఏకరీతిగా జరుగుతాయని నిర్ణయించాడు. శివాలయాల్లో శివలింగం ఎదుట నంది కొలువై ఉండడం అందుకెనట. మహాశివుని ఆరాధనలో బంగును ఉపయోగించటం గురించి ఒక కథ ఉంది. క్షీరసాగరం మదనమప్పుడు తొలిసారిగా పుట్టిన హాలహలాన్ని శివుడు స్వీకరించి కంఠంలో నిలిపి ఉంచటం కారణంగా అతడు గరళకంఠుడయ్యాడు కదా. ఆ గరళంచేత కలుగుతున్న గొంతు మంటను ఉపశమింపచేయడానికి పార్వతీదేవి ఆయనకు బంగు ఆకులను నమలమని ఇచ్చింది. అథర్వణ వేదంలో బంగు ఆకుల్లో శరీరాన్ని చల్లబరిచే గుణం ఉందని చెప్పబడింది. అందుకే ఆయనకు బంగుపత్రాలను సమర్పించారు. శివుడు బంగును స్వీకరించి గాఢమైన తపస్సులోకి వెళ్లాడని చెప్తున్నారు. శివుని ప్రత్యేకంగా ఆరాధించే తాంత్రిక విధానాల్లో నాగసాధువులు బంగును సేవిస్తూ ఉంటారు. అయితే ఔషధం మోతాదు మించితే విషమించినట్లే ఈ బంగుని విలాసం కోసం తీసుకున్న వ్యక్తి మానసిక ఆరోగ్యం
చెడుతుంది. హరహర మహాదేవా, శంభో శంకర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.